హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నేనైతే పల్లెల కారం అయితే చేస్తాను. ఈ పల్లెల కారం చాలా బాగుంటది. ఒక రోజు నూరుకుంటే పది పదహైదు రోజుల వరకు అయితే ఉంటది. కానీ మా సైడ్ మేమనేది బుడ్ల కారం అయితే అంటాము. కానీ మీకు అర్థం కావాలంటే పల్లెల కారము. నాకు పల్లెలు అన్నీకైతే రాదు, అందుకనే బుడ్ల కారం అయితే అంటాను. ఇంకోటి మా సైడ్ ఎక్కువగా అనేది కూడా బుడ్ల కారమే. మా అందులో వచ్చేసి మా సైడు ఎక్కువగా దొరుకుతాయి ఈ బుడ్లు అయితే. వేసుకునేది కూడా ఎక్కువ వేసుకుంటారు. వానల కాలం బుడ్లు, ఎండాకాలం బుడ్లు అయితే వేసుకుంటారు. నేను ఎలా చేస్తానో, ఏమేమి వేసి చేస్తానో ఈ వీడియోలోనైతే ఉంటది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే వంట చేద్దాం రండి. కావాల్సినవి బుడ్ల కారంలోకి పదహైదు ఎండుమిరపకాయలు, రెండు చెంచాల జీలకర్ర, ఒక పావు కేజీ బుడ్లు, మాము వీటిని బుడ్లు అయితే అంటాము, కొద్దిగా కరివేపాకు, రెండు ఎల్లిపాయ గడ్డలు. వీటిని నీట్గా పొట్టు అయితే తీసి పెట్టి చెంచా నూనె అయితే పోసుకుందాము.
పెట్టుకోవాలా.
నూనె బాగా కాగిన తర్వాత బుడ్లు అయితే పల్లీల్ని నూనెలోనైనా వేపుకోవచ్చు, లేదా ఈ పల్లీలు మాత్రమే వేపుకోవచ్చు.
వేపుకుందాము.
కానీ ఉత్తు పల్లీలు వేపుకుంటే రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదు. అదే మనం నూనెలో వేపుకుంటే పది పదహైదు రోజుల వరకు అయితే నిలువుగా ఉంటది, బాగుంటది.
అది కూడా
నేనైతే ఈ రోజు నూనెలో వేపుకొని అయితే చేస్తాను. నూనె అయితే బాగా కాగేదే, పల్లీలను అయితే వేసుకుందాము.
పల్లీలను అయితే వేస్తా.
ఈ పల్లీల్ని పచ్చి వాసన లేకుండా అయితే వేపుకోవాలా.
మనకి పల్లీలు అయితే
ఈ విధంగా అయితే వేగేవే చూడండి, ఇట్లయితే వేపుకోవాలా, పచ్చి వాసన అస్సలు ఉండదు. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇదే కుండలేకే కరివేపాకు వేసుకొని బాగా అయితే వేపుకుందాము. కరివేపాకు మనం గలగల ఆడాలా, అట్లయితే వేపుకోవాలా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు కరివేపాకు బాగా అయితే వేపుకోవాలా. మనకి కరివేపాకు ఎండుమిరపకాయలు బాగా వేపుకున్నాం కదా, ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. జీలకర్రలు అయితే వేపుకుందాము. కొంచెం వేపుకోవాలి వీటిని. ఇప్పుడు ఎల్లిపాయలు ఎల్లిపాయలు జీలకర్రలు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకుందాము. జీలకర్ర ఎల్లిపాయలు ఈ విధంగా అయితే వేపుకోవాలా. తీసుకుందాం. ఇప్పుడు ఏ పెట్టుకున్న ఎండుమిరపకాయలు కరివేపాకు అయితే వేసుకుందాం. రోట్లో వేసుకొని బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకోవాలా.
మనకి ఎండుమిరపకాయలు అయితే మెత్తగా కదా, దీంట్లోకే ఏ పెట్టుకున్న జీలకర్ర ఎల్లిపాయలు అయితే వేసుకుందాము. మొత్తం కలిసేటట్లయితే దంచుకోవాలా. మనకి ఇప్పుడైతే ఎండుమిరపకాయల కారం అయితే మెత్తగా అయితే ఇట్లా పొడి పొడిగా అయితే ఉండాలి మనకి. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఉన్న పల్లీలు అయితే వేసుకుందాము. పల్లీలు అయితే బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకోవాలా. ఈ పల్లీల కారం మీరు మిక్సీలో పట్టుకోవాలనుకుంటే మొత్తం ఒకటేసారి వేసుకొని మిక్స్ అయితే పట్టుకోవచ్చు. అది కూడా కొంచెం రవ రవ ఉన్నాగానే తీసుకోవాలా. నేను రోట్లోను కదా చూసుకొని చూసుకొని అయితే దంచుకుంటున్నాను. ఈ పల్లీలు అయితే మెత్తగేంత వరకు అయితే దంచుకోవాలా. కొన్ని ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనే తొందరగా మెత్తగా కావు. ఎక్కువసేపు దంచుకుంటే మెత్తగా అవుతాయి. కారం అయితే వేసుకుందాము. కొంచెం వట్టి కారం రెండు చెంచాలు, సరిపోయేంత ఉప్పు అయితే వేసుకుందాము. రెండు చెంచాలు ఉప్పు అయితే వేస్తా. మొత్తం కలుపుకుందాము ఒకసారి. ఎంత కలుపుకున్న తర్వాత ఓ రెండు సార్లు కానీ లేదా మూడు సార్లు కానీ కలిసేటట్లయితే దంచుకుందాము. ఇట్లా పొడి పొడి అయితే కావాలి మనకి. అంత కారము ఉప్పు అంత పట్టుకుంటుంది. అన్ని కలిపి వేసుకున్నాం కదా చూడండి, మనం నూనెలో వేపుకునే దానికి దంచుతుంటే ఆ రోలుకే అతుక్కొని పోతుంది. మనము దంచుకొని తీసుకున్నప్పుడు పొడి పొడిగా అయితే చేసుకోవాలా. మనకైతే పల్లీల కారం అయితే రెడీ. తీసుకుందాం ఇప్పుడు. ఇట్లా పొడి పొడిగా అయితే చేసుకోవాలా. మాము రోజు తినేది పప్పు అన్నమే, అది కూడా కందిపప్పు. ఈ రోజు లేదన్నట్టే డైలీ అదే.
పొద్దున ఏమవుతావు?
ఏం లే రోజు పప్పు అన్నమే అంటే
పొద్దున ఆ, కందిపప్పు, సాయంత్రం పూట రొట్టెలే. ఎందుకంటే మేము మా పొలాల్లోన ఎక్కువగా వేసుకుంటాము సద్దలు కందలు. అందుకనే సంవత్సరం పొడుగుతా సాయంత్రం పూట రొట్టెలు, పొద్దున పూట ఆ, కందిపప్పు అన్నమే చేసుకుంటాం అనమాట. ఈ రోజు కూడా మా విజయ్ అంటే నిన్న నిన్న కూడా పప్పు అన్నమే కదా చెప్దామా వద్దా అనుకుంటుంటే అట్లా అది ఏం లేలే చెప్పు అని చెప్తాను అనమాట.
సొప్పుదాం.
ఇంకొక రోజు కందిపప్పు లేకుంటే అస్సలు మా వాళ్ళు ఇంకా ఈ రోజు పప్పు చేసి లేవంటారు. మాకెక్కడ తిరిగి ఈ కందిపప్పు అన్నం లేకి ఏదన్నా కానీ కారమైనా సరే పచ్చడి అయినా సరే ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇంకోటి ఈ బుడ్ల మిరపొడి మాకంటే గొర్రెలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుసు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు అన్నం తీసుకుని వెళ్తేప్పుడు బకెట్లో టిఫిన్ బాక్స్ అయితే తీసుకొని పోరు. ఒక ఉల్లి బట్టలోన ఇంత అన్నము, ఈ కారం ఎక్కువ తినేది వాళ్ళు.
ఏం మాట్లాడకూడదు, పల్లీల కారం మాత్రం సూపర్ ఉండదు. తింటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే ఉండదు.
ఈ ఈ బుడ్ల కారం మేము చేసుకున్నట్లు చేసిండేది. కాకపోతే దీంట్లోకి నూనె ఒక్కటేసి నూనెలో వేపామే. మేము మామూలుగా అయితే మా సైడు ఒక పచ్చివే నూనె పోయినట్లే వేపుకుంటారు పెంచి మీద.
వేపుకొని దాంట్లోకి కారము ఉప్పు ఈ మూడే వేసుకునేది. కానీ ఈ రోజు మాత్రం ఈ వల్ల వేసుకుని అయితే చేసాను. ఏం మాట్లాడరా దాని గురించి, బాగుండదు.
మా సైడ్ ఎక్కువ గొర్రెలు మేకలకి పోయే వాళ్ళు ఎక్కువగా అయితే ఈ బుడ్ల కారం అయితే తీసుకొని పోతారు. ఎందుకంటే ఈ బుడ్లు కూడా మా పొలాల్లో ఎక్కువగా మడతాయి. ఇప్పుడు కూడా వేసారే.
ఎండాకాలం బుడ్లు ఇప్పుడు వేసినది.
ఇప్పుడు ఎండాకాలం బుడ్లు మా.
ఒకసారి అవే ఎండాకాలం బుడ్లు ఇతనివేంటి కదా, మీరు కూడా చూసే ఉంటారు. అవే ఎండాకాలం బుడ్లు అయితే. ఇప్పుడు మనం చేసిండేది కూడా ఆ పల్లెల కారమే. కానీ మా సైడ్ ఎక్కువ బుడ్లు బుడ్లు అంటాం కాబట్టి తొందరగా నోటికి బుడ్లు అనేది వస్తుంది. పల్లెల కారం మాత్రం భలేగా టేస్ట్ ఉండదు. ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తినేమంటే మరి మరి చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగా అయితే ఉండదు ఈ పల్లెల కారం.